క్రీడల పట్ల ఆసక్తి ఉన్నా ఆటస్థలాలు లేక వాటికి చాలా మంది దూరమవుతున్నారు. అలాంటి వారి కోసమే అద్దె మైదానాలు వస్తున్నాయి. అన్ని రకాల క్రీడలకు తగినట్లు ఓపెన్ గ్రౌండ్లు సిద్ధమయ్యాయి. స్టేడియాన్ని తలపించేలా కొందరు ఔత్సాహికులు వీటిని సిద్ధం చేస్తున్నారు. స్థానికంగా నిర్వహించే వివిధ మెగా టోర్నీలకు, సాధనకు ఈ మైదానాలే వేదికలవుతున్నాయి.
క్రికెట్ సహా ఇతర క్రీడల్లో రాణించాలన్న ఆసక్తి పిల్లలు, యువతలో ఉన్నా వారి డిమాండ్కు తగ్గట్లుగా క్రీడా మైదానాలు ఉండట్లేదు. ఇదే సమయంలో అందుబాటులోకొచ్చిన ఓపెన్‌గ్రౌండ్స్ వారి అవసరాలను తీరుస్తున్నాయి. కాకినాడ నగరం, గ్రామీణ ప్రాంతాల్లో అందుబాటులోకొచ్చిన ఈ ఓపెన్ గ్రౌండ్స్కు ఆదరణ పెరుగుతోంది. రామేశ్వరం, చొల్లంగి, కోరింగలో ఏర్పాటు చేసిన ఈ మైదానాల చుట్టూ ఫెన్సింగ్, ఫ్లడ్లైట్ల వంటి సదుపాయాలు ఉన్నాయి. అన్ని హంగులు, సౌకర్యాలు ఉండటంతో క్రీడాకారులు సాధన చేసుకునేందుకు, టోర్నీల నిర్వహణకు ఇవి వేదికలుగా నిలుస్తున్నాయి.
రెగ్యులర్గా మన యాక్టివిటీస్ స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాము. జాబ్కి వెళ్ళటం కానీ, వర్క్ చేసేవాళ్ళు కానీ అందరూ స్ట్రెస్ ఫీల్ అవుతూ కొంచెం వాళ్ళ ప్యాషన్ కూడా కొంచెం దూరం అవుతూ ఉంటారు, ఇలాంటి క్రికెట్ ఆడాలనే ప్యాషన్స్ని కూడా. సో ఇలాంటి గ్రౌండ్స్ కొన్ని మన అవైలబిలిటీలోకి రావటం వల్ల మన ప్యాషన్ని అందరూ తీర్చుకునే విధంగా మనకి ఒక టైంపాస్, ఒక ఇది యాక్టివిటీ వైజ్ మనకి దొరికినట్టు అనిపిస్తుంది. ఇవి రెగ్యులర్గా సండేస్ వచ్చి ఆడుతూ ఉంటాము. లేదంటే ఈవినింగ్ కూడా కొంచెం వర్క్ అంతా అయిపోయిన తర్వాత 6 కాడ నుండి 7 కాడ నుండి కూడా ఆడుకోవడానికి మనకి ఇలాంటి గ్రౌండ్స్ చాలా అవైలబిలిటీలోకి వచ్చినాయి.
డే అండ్ నైట్ మ్యాచ్లు ఆడాలంటే మనం ఖచ్చితంగా మ్యాచ్ చూడడానికి వెళ్ళాలి, ఇంటర్నేషనల్ మ్యాచ్. ఇప్పుడు అలా కాదు, హైదరాబాద్ లాంటి దాంట్లోనే లైటింగ్లు వచ్చి మనకు కూడా మొత్తం లైట్లు, ఫ్లడ్ లైట్లు పెట్టారు దగ్గర దగ్గర 50 లక్షల వ్యయంతో. కరోనా అయిపోయిన తర్వాత నుంచి గ్రౌండ్లు స్టార్ట్ చేయడం, వీళ్ళ బిజినెస్ కూడా బాగుంది. ప్లస్ ఇలాంటి గ్రౌండ్లు ఇంకా 2-3 వస్తే పిల్లలందరూ క్రికెట్ బాగా ఆడుకుంటారు. ఈ కాకినాడ జిల్లా వాసులు కూడా బాగుంటుంది.
ఓపెన్ గ్రౌండ్స్లో 20 ఓవర్ల మ్యాచ్కు 3000 నుంచి 4000 రూపాయలు రుసుముగా తీసుకుంటున్నారు. ఫ్లడ్లైట్ల వెలుతురులో ఆడితే 4 గంటలకు 8000 వరకు ఛార్జ్ చేస్తున్నారు. టెన్నిస్, ఫుట్బాల్కు 700 నుంచి 900 దాకా వసూలు చేస్తున్నారు. ఓపెన్ గ్రౌండ్స్లో ఆడటం వల్ల ఆట తీరు మెరుగవుతుందని క్రీడాకారులు చెబుతున్నారు.
సో ఈ లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి గ్రౌండ్స్ రావడం వల్ల లైక్ చాలామంది ప్లేయర్స్కి ప్రాక్టీస్ మ్యాచెస్కి చాలా ఎక్కువ యూజ్ అవుతుంది. ఏపీఎల్ ఆడడానికి, లేదంటే డిస్టిక్స్కి ఆడడానికి, లేదంటే అక్కడి నుంచి స్టేట్ ప్రాబుల్స్కి, నార్మల్ ప్లేయర్స్కి నార్మల్గా నెట్స్ ప్రాక్టీస్ కంటే ఓపెన్ వికెట్ కానీ మ్యాచ్ ప్రాక్టీస్ కానీ చాలా యూజ్ అవుద్ది. మేము మ్యాక్సిమం ఛాన్స్ ఉన్నంత వరకు ఇక్కడే మ్యాక్సిమం మ్యాచెస్ ఆడడానికి ట్రై చేస్తున్నాం. బాక్స్ క్రికెట్స్ బాగానే ఉంటాయి, కాకపోతే ఇంత స్పేషియస్గా ఉండవు, ప్రాపర్ మ్యాచ్ ఆడడానికి ఉండదు. సో ఓపెన్ గ్రౌండ్స్లో ఆడడం వల్ల లైక్ ఆ మ్యాచ్ ప్రెజర్ తగ్గుతుంది, లైక్ మన స్ట్రెంత్స్ ఏంటో మనకు తెలుస్తాయి సార్.
అంతర్జాతీయ ప్రమాణాలకు ఏమాత్రం తగ్గకుండా పిచ్, గ్రాస్ ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు చెబుతున్నారు.
కోవిడ్ వచ్చిన తర్వాత మేము రామేశ్వరం వర్క్ ఫ్రమ్ హోమ్ వల్ల ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు క్రికెట్ ఆడదాం అంటే ఎక్కడ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో రంగరాయ తప్ప వేరే ప్రైవేట్ గ్రౌండ్స్ ఏం లేవు. సో అసలు ఇక్కడ క్రికెట్ ఆడడానికి ప్లేయర్స్ చాలామంది ఉన్నారు, గ్రౌండ్ లేదు. అది చూసి మనం అసలు ఇక్కడ ఎందుకు గ్రౌండ్ పెట్టకూడదు అని చెప్పేసి క్రికెట్ గ్రౌండ్ పెట్టాలి, క్రికెట్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి స్టార్ట్ చేసాం. సో టర్ఫ్ వికెట్కి మేము ఇంటర్నేషనల్ క్రికెట్ గ్రౌండ్ ఎక్కడి నుంచి అయితే మనకి మట్టి తీసుకొచ్చి యూస్ చేస్తారో సేమ్ అదే యూస్ చేస్తాం మనం కూడా, బౌన్స్ రావాలని చెప్పేసి. అలాగే గ్రాస్ కూడా వచ్చేసి మనం ఉప్పల్ క్రికెట్ గ్రౌండ్ యూస్ చేసే బెర్ముడా గ్రాస్ ఎక్కడి నుంచి అయితే తెప్పిస్తారో అక్కడి నుంచే తెప్పించి మేము హైదరాబాద్ నుంచి తెప్పించి ఇక్కడ ప్లాంటింగ్ చేస్తాం.
శని ఆదివారాలతో పాటు సెలవు దినాల్లో పెద్ద సంఖ్యలో క్రీడాకారులు ఈ ఓపెన్ గ్రౌండ్స్కు వచ్చి ఉత్సాహంగా ఆడుకుంటున్నారు.